స్వొర్ణ వర్ణ పూర్ణ కవచ అలంకరణలో శ్రీ నూకాలమ్మ అమ్మవారి దివ్య దర్శనం. జంగారెడ్డిగూడెం పట్టణ ఊరికి ఉత్తరాన నాలుగు మాడ వీధులు, నాలుగు ముఖద్వారాలు మరియు 49 అడుగులు ఎత్తుగల ఏకశిలా ధ్వజస్తంభం కలిగి భక్తుల కోరికలు తీర్చే భక్తుల పాలిట కొంగు బంగారమై పట్టణ వెలువేల్పు దేవతగా వేంచేసి ఉన్న శ్రీ నూకాలమ్మ అమ్మవారు శ్రావణ మాసం రెండో శుక్రవారం సందర్భంగా స్వర్ణవర్ణ పూర్ణ కవచ అలంకరణలో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ జంగారెడ్డిగూడెం పట్టణ మరియు పరిసర గ్రామాల్లో ప్రజలందరూ సుఖ సంతోషాలతో పాడి పంటలతో ఆనందంగా ఉండాలని శ్రావణ మాస ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నామని అన్నారు. ఆలయ కళ్యాణ కళా వేదిక వద్ద ఉత్సవమూర్తికి పంచామృతాలు, పుణ్య నదీ జలాలు, వివిధ రకాల పండ్ల రసాలతో అభిషేకం, మూల విరాటుకు ఏకాదశ హారతి, సాయం సంధ్యా హారతి పూజలు అర్చక స్వాములు నిర్వహించారన్నారు. అమ్మవారి దర్శనానికి వచ్చిన పట్టణ circle inspector of police P Rajesh ను ఆలయ మర్యాదలతో స్వాగతం పలికి అమ్మవారి దర్శనంతో పాటు వేద ఆశీర్వాదాలు, అమ్మవారి చిత్రపటాన్ని ఇచ్చి సత్కరించామని అన్నారు. ఆలయ చైర్మన్ డాక్టర్ రాజన్ సత్యనారాయణ మాట్లాడుతూ అమ్మవారి వెండి చీర తయారీకి స్థానిక రొంగల సత్యనారాయణ మనర్మై దంపతులు మరియు వారి కుటుంబ సభ్యులు 11 తులాలు వెండిని, బొమ్మలూరి సాంబశివరావు, పార్వతి వారి కుటుంబ సభ్యులు 10 తులాలు వెండి, నల్లూరు రాంబాబు, రాణి దంపతులు వారి కుటుంబ సభ్యులు 10 తులాలు వెండిని అమ్మవారి వెండి చీర నిమిత్తం అందజేశారని, వారిని వారి కుటుంబ వ్యవసాయ వ్యాపార ఉద్యోగాలను అమ్మవారు ఎల్లవేళలా కాచి కాపాడాలని అన్నారు.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. జగజ్జనని జగన్మాత కాత్యాయని త్రిశక్తి స్వరూపిణి నవకాళీ మాత శ్రీచక్ర సహిత శ్రీ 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 నూకాలమ్మ అమ్మవారి దివ్య ఆలయంలో శ్రావణ మాసోత్సవాలు అత్యంత వైభవపేతంగా నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ శ్రావణ మాసోత్సవాల్లో భాగంగా రెండవ శుక్రవారం పురస్కరించుకొని అమ్మవారు స్వర్ణవర్ణ పూర్ణ కవచంలో దర్శనమిస్తున్నారు. మరి అదే విధంగా ఈ రోజు అమ్మవారికి ప్రీతికరమైనటువంటి వరలక్ష్మి వ్రత పూజ కార్యక్రమం కూడా అత్యంత వైభవపేతంగా నిర్వహించడం జరిగింది. ఈ వరలక్ష్మి వ్రత పూజను పురస్కరించుకొని అమ్మవారికి అష్టోత్తర శతనామావళి చీరలతో చేయడం జరిగింది. ఒక్కొక్క నామానికి ఒక్కొక్క చీర చొప్పున అమ్మవారికి 108 నామాలకి 108 చీరలతో అష్టోత్తర పూజ కార్యక్రమాన్ని అత్యంత వైభవపేతంగా నిర్వహించడం జరిగింది. మరి ప్రతి శుక్రవారం నిర్వహిస్తున్నట్లు భాగంగా ఆలయ కళ్యాణ కళ వేదిక వద్ద ఉత్సవమూర్తికి పంచామృతాలు, వివిధ రకాల ఫలరసాలు, సప్తనదీ జలాలతో పంచామృతాభిషేకం నిర్వహించడం జరిగింది. మరి అమ్మవారికి సాయం సంధ్య హారతి పూజలు, ఏకాదశ హారతి పూజ కార్యక్రమాలు కూడా అత్యంత వైభవపేతంగా నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ రోజు వేకువజాము నుండి కూడా మహిళా మణులు అధిక సంఖ్యలో విచ్చేసి అమ్మవారిని దర్శించి వివిధ పూజా కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి అనుగ్రహానికి పాత్రలై ఉన్నారు. మరి అమ్మవారికి మరి ఆలయ కమిటీ చైర్మన్ డాక్టర్ రాజాన సత్యనారాయణతో కూడినటువంటి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో వెండి చీర తయారు చేయించేటటువంటి కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసాగించడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో భాగంగా స్థానికులు రొంగల సత్యనారాయణ, మణిర్మయి దంపతులు మరియు కుటుంబ సభ్యులు 11 తులాల వెండిని, మరి హైదరాబాద్ వాస్తవ్యులు బొమ్మలూరు సాంబశివరావు, పార్వతీ దంపతులు 10 తులాల వెండిని, నల్లూరి రాంబాబు, శ్రీమతి రాణి దంపతులు 10 తులాల వెండిని అమ్మవారికి వెండి చీర తయారీ నిమిత్తం సమర్పించి ఉన్నారు. మరి వారిని, వారి కుటుంబాలను, వారి వ్యవసాయ వ్యాపారాలను, ఉద్యోగాలను అమ్మవారు ఎల్లవేళలా కాచి కాపాడాలని చెప్పేసి అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మరి అమ్మవారి ఆలయ నిర్మాణం నుండి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రతి పౌర్ణమికి క్రమం తప్పకుండా చండీ హోమం నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ నెల శ్రావణ పౌర్ణమి ఈ నెల 19వ తేదీ అనగా సోమవారం నాడు 66వ చండీ హోమం అత్యంత వైభవపేతంగా నిర్వహించడానికి ఏర్పాట్లు చేసి ఉన్నాము. మరి ఈ చండీ హోమంలో పాల్గొనదలిచిన భక్తులు ఆలయ కమిటీ వారిని సంప్రదించి ఆలయ కార్యాలయం నందు పేర్లు నమోదు చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా వెండి చీర తయారీలో గ్రామ భక్త మహాజనులందరూ భాగస్వాములై అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా తెలియజేస్తున్నాం. ఓం శ్రీ మాత్రే నమః.